హలో ఎవ్రీవన్, నేను మీ Neha Gupta. Welcome to my channel. Sankranti వచ్చేస్తుంది, ఒక సరికొత్త నోముతో మీ ముందుకు వచ్చేసాను. అదే విశ్వాన్ని రక్షించే విశ్వనాథుని నోము, సదా మనల్ని కాపాడే సదాశివుని నోము. ఈ మహాశివుని నోము కోసం ఏం పెట్టుకోవాలి ఒక్కసారి చూద్దాము. ఒక ప్లేట్ తీసుకొని అందులో బియ్యం పోసుకొని బియ్యం పైన శివుని విగ్రహం పెట్టుకోవాలి. శివుని విగ్రహం ఏ సైజ్ అయినా సరే పెట్టుకోవచ్చు. పక్కనే నందీశ్వరుని విగ్రహం పెట్టుకోవాలి. ఒక త్రిశూలం పెట్టుకోవాలి. రెండు తమలపాకులు పెట్టుకొని వెండి నాగులని పెట్టుకోవాలి. వెండిదైనా వట్టిదైనా పెట్టుకోవచ్చు, జంట నాగులైనా ఒక్కటైనా పెట్టుకోవచ్చు. ఒక విభూది ఉండ, ఒక రుద్రవత్తి, ఒక జంజము, శివకోటి బుక్, శివనామావళి బుక్, గంగాజలము, రుద్రాక్షమాల ఇవన్నీ పెట్టుకోవాలి. నేను ముఖ్యమైనది శివలింగం చూయించడం మర్చిపోయాను, మీరు తప్పకుండా పెట్టుకోండి. శివలింగం పెట్టుకున్న వారు శివలింగానికి అభిషేకం చేసినట్టుగా ఒక చిన్న గిన్నె, అందులో ఆవు పాలు కూడా పెట్టుకోండి. అలా ఒక నోము పూర్తవుతుంది. ఇలా పదమూడు ప్లేట్లలో పెట్టుకొని పదమూడు మందికి ఇవ్వండి. అయితే ఈ నోము విశిష్టత ఏంటి అన్నది ఒక్కసారి చూద్దాము. దీనికి ఒక చిన్న థర్టీ సెకండ్ స్టోరీ ఉంది. అదేంటంటే, నందీశ్వరుడు ఏది కోరుకుంటే అది తథాస్తు అని చెప్పే వరాన్ని శివుడు నందీశ్వరుడికి ఇస్తారు. అందుకే ఏ టెంపుల్కి వెళ్ళినా అందరూ తమ కోరికలని నందీశ్వరుడి చెవులో చెప్తారు. ఎందుకంటే నందీశ్వరుడు ఏది కోరితే అది శివుడు ఇస్తాడు కాబట్టి. అందుకే నందీశ్వరుని విగ్రహం ఈ నోములో చాలా పవర్ఫుల్. శివుని త్రిశూలం కూడా ఎంతో పవర్ఫుల్. ఎందుకంటే అది మన సత్వ రజ తపో గుణాలని సూచిస్తుంది. అంతేకాకుండా శివుని త్రిశూలం మన భూత వర్తమాన భవిష్యత్తులకి సంకేతం. నెక్స్ట్ వచ్చేసి శివుని పాము మన శరీరంలో ఉండే కుండలిని శక్తిని సూచిస్తుంది. వెండి నాగులని పెట్టుకొని నోముకోవడం వలన ఉన్న నాగ దోషాలు పోవడమే కాకుండా మన లోపల ఉన్న కుండలిని శక్తిని అది యాక్టివేట్ చేస్తుంది. అందుకే నాగులని పెట్టుకొని నోముకోవడం కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. నెక్స్ట్ వచ్చేసి శివుని లింగం అనంత శక్తికి ఇది సంకేతం. శివుని లింగం పైన నీరు పోస్తే లింగం చల్లబడితే ఈ బ్రహ్మాండం కూడా చల్లబడుతుందంట. అంత బ్రహ్మాండమే చల్లబడినప్పుడు మరి మన కష్టాలెంత? అందుకే శివునికి అభిషేకం, లింగానికి అభిషేకం చేస్తే ఎంతో మంచి ఫలితం ఉంటుంది. ఒక్కసారి ఆ పరమశివుణ్ణి తలుచుకొని ఈ నోము చేసుకోండి, చాలా మంచి జరుగుతుంది.
ఇలాంటి ఎన్నో సంక్రాంతి వీడియోస్తో మీ ముందుకి వస్తున్నాను. ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you so much for watching. Like చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. Thank you.